నీకేంటి? వాళ్ళు ఉండరు, వీళ్ళు ఉండరు, సృష్టి ఉండదు, మారిపోతుంది క్షణం క్షణం. ఒకప్పుడు బంగిలివాడు, ఒకప్పుడు ఆటలాడేవాడు, ఒకప్పుడేమో యవ్వనవంతుడు, తర్వాత వార్ధక్యం. శరీరం మారిపోతుంది. దీన్ని పట్టుకుని ఇంకా ఎందుకు అవన్నీ? పెట్టు నువ్వు జీవరాశులన్నిటికీ అన్నం పెట్టు, చీమలకి పంచదార పడాయి, నూకలు పడాయి. ఇది ఇలా చెప్పాలి మనసుకి. మనసుకి గొప్పలకి వెళ్ళకూడదు, ఉన్నదాంతో తృప్తిగా బతకాలి, భర్తను సేవించాలి. ఆయనే నీ పాలిట ఈశ్వరుడు. ఆయన చల్లగా ఆరోగ్యంగా ఆనందంగా ఉంటేనే రామ్మ చిన్న పసుపు రాసుకుంగానే పిలుస్తారు, లేకపోతే నీకు ఖాతరు చేయరమ్మా ఎవరునో. అలాగే ఆ ఇంటి ఇల్లాలు సాక్షాత్ మహాలక్ష్మి. ఆ తల్లి ఆ ఇల్లాల ఇంట్లో నడియాడితేనే ఆయన గౌరవం, ఆయన విలువ. లేకపోతే ఇల్లు అరణ్యం అయిపోద్ది, దిక్కు ముక్కు ఉండదు. ఇదే అర్ధనారీశ్వరుడు, అదే దుర్గా మల్లేశ్వర పూజ అంటే అదే ఇప్పుడు మనం చేసిన పూజ. ఇలా మమ్మల్ని అనుగ్రహించని చెప్పడం కోసం, ఇంక ఇందులో ఏమీ లేదు. ఎవరికి చెప్పడం? మనుషులకా అంటే మనక కాదు, మనసుకి. మనసుకి ఎప్పుడైతే చెప్పామో, ఈ స్థాయికి ఎప్పుడైతే మనసు వెళ్ళిపోయిందో, నువ్వు ఎక్కడ కూకుంటే అక్కడే వైకుంఠం, ఎక్కడ ఉంటే అక్కడే కైలాసం, ఎక్కడ కూర్చుంటే అక్కడే ఇంద్రకీలాద్రి. నీ ముందు దేవతా సైన్యం నడుస్తుంది, నీకెందుకు బాధ? నీ ఇంద్రియాలను, నీ శరీరాన్ని, నీ మనసుని కాపాడుకునేటటువంటి దేవతలు, ముక్కోటి దేవతలు నీ యందు ఉండగా హాయిగా జీవించు. బయట భోగభాగ్యాలన్నీ విడిచిపెట్టి మనస నీ వెంట రావు. నువ్వు చేసుకున్న దానం, ధర్మం, నువ్వు చేసుకున్న పుణ్యం, నువ్వు చేసిన ఇతరులకు చేసిన సహకారం, ఇవన్నీ కూడా నీకు అక్షయ పాత్రలా నిలుస్తాయి. నీకు ఏ జన్మైనా రాని అన్నానికి నీటికి లోటు రాదు, సదుపాయాలకి లోటు రాదు, హాయిగా జీవించవచ్చు. జన్మ కర్మను బట్టి మనసు ఎలాగా ఊరుకోదు. జన్మ ఇది ఇక్కడ రుచి మరుగడిగింది, ఈ పనికిమాలిన పనులన్నిటికీ అది మరుగడిపోయింది. అంత వేగంగా అమ్మ పాదాలకు అది వెళ్ళడానికి ఇష్టపడదు. జన్మల ఖాయం, కానీ అప్పుడైనా సదుపాయం ఉండాలి కదా, బాధలు పడకుండా. అందుకు మనసుకి చెప్పుకు రావాలి. అందుకోసం అని చెప్పేసి అందరిలోనూ కూడా అమ్మను చూడాలి. అందరిలో ఉండే చైతన్యమే. నేను చెయ్యి ఇలాగ అంటున్నాను, నేను మాట్లాడుతున్నాను, చూస్తున్నాను, వింటున్నానంటే లోపల ఆ చైతన్యం ఉంటేనే మనసు కూడా పనిచేస్తుంది. లేకపోతే దానికి కూడా ఇవన్నీ జడం. మన ఇంట్లో వాడుకున్న పాత్రలు, మనం వాడుకున్న వస్తువులు ఎలాగా ఈ శరీరం కూడా అలాగే కొంతకాలం ఉంటాయి, పోతాయి. కానీ ఎప్పుడు పోనిది, మారంది, ఎప్పుడు ఒకేలాగా ఉన్నది సాక్షాత్తు ఆత్మ. ఆ ఆత్మయే నీవై అమ్మ. అసలు నీ స్వరూపం ఆత్మ జ్యోతి. అగో అఖండ జ్యోతి వెలుగుతుంది, అదే నువ్వు.
కాంతితో కిక్కిరిసి అలరారు మా తల్లి ముంగరకు నీరాజనం, రతనాల నీరాజనం. భక్తి తల్లి గాజులకు నీరాజనం, భక్తి తాళాల.
కిందనున్న ప్రమిది కాదు, అందులో వచ్చిన నూనె కానీ వెలిగించిన అగ్గిపెట్టి కానీ ఇవేవీ కాదు. ఆ వెలుగుతున్నటువంటిది అది అలా ఎలగడానికి ఆధారం ఆ ప్రమిదే, ఆ నూనె, ఆ అగ్గిపెట్టి ఎలాగో అలాగే ఈ శరీరం అలాగే ఆధారం కోసం అంతే. ఆ జ్యోతి ఎప్పుడూ ఉంటుంది. ఇలా.